Hello అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ ఏడ్చిన రాణి చచ్చిన మల్లన్న. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ కథ పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. ఒక ఊరిలో ఒక రాణి ఉండేది. ఆమె చాలా మంచిది. ఎవరైనా బాధపడుతూ ఉంటే చూసి తట్టుకునేది కాదు. ఆ రాణి దగ్గర ఒక బట్టలు ఉతికే ఆమె ఉండేది. ఆమె ఎప్పటికప్పుడు ఊళ్ళో జరిగిన సంగతులన్నీ రాణికి పూసగుచ్చినట్లు వివరించేది. బాగా పాటలు పాడేది. ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉండేది. దాంతో ఆమె అంటే రాణికి చాలా ఇష్టం. ఆమె కావలసినవన్నీ ఇస్తూ ప్రేమగా చూసుకునేది. ఆమె తన బాధలన్నీ రాణితో చెప్పుకుంటూ ఉండేది. ఒకరోజు ఎప్పటిలాగానే ఆమె బట్టలన్నీ శుభ్రంగా ఉతుక్కొచ్చి రాణి ముందు వేసింది. రాణి బట్టలు లెక్కబెట్టుకుంటూ ఉంటే వెక్కి వెక్కి ఏడుస్తుంది. అది చూసి రాణి, అయ్యో పాపం, మా చాకలామెకు ఎంత కష్టమొచ్చిందో ఏమో, ఎప్పుడూ ఏడవనిది ఈరోజు ఏడుస్తుంది అనుకొని, ఏమే ఎందుకట్లా ఏడుస్తున్నావు అని అడిగింది. దానికా చాకలామె ఏడుస్తూనే, ఏం చెప్పమంటారమ్మా, నిన్ననే మా మల్లన్న చచ్చిపోయిండు, అది గుర్తుకొచ్చి ఏడుస్తూ ఉన్నా అన్నది. చాకలామె బాధ చూసి రాణి కూడా బాధేసింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మల్లన్నంటే ఆమెకు ఎంత కావలసిన వాడో ఏమో పాపం అని అనుకొని రాణి కూడా ఏడవటం మొదలుపెట్టింది. రాణి ఏడుస్తూ ఉంటే అది చూసిన రాజు, అయ్యో పాపం, నా రాణికి ఎంత కష్టం వచ్చిందో ఏమో, ఎప్పుడూ ఏడవనిది ఈరోజు ఏడుస్తుందే అని అనుకుని రాజు కూడా ఏడవసాగాడు. రాజు ఏడుస్తూ ఉంటే అది చూసి మంత్రులు, సేనాధిపతులు, అయ్యో పాపం, అయ్యో పాపం, మా రాజుకు ఎంత కష్టం వచ్చిందో ఏమో, ఎప్పుడూ ఏడవనిది ఈరోజు ఏడుస్తూ ఉన్నారు అనుకొని వాళ్ళు కూడా ఏడవసాగారు. మంత్రులు, సేనాధిపతులు ఏడుస్తూ ఉంటే చూసిన భటులు, దాసీలు, అయ్యో పాపం, మా మంత్రులు సేనాధిపతులకు ఎంత కష్టం వచ్చిందో ఏమో, ఎప్పుడూ ఏడవనిది ఈరోజు ఏడుస్తూ ఉన్నారే అని అనుకొని వాళ్ళు కూడా ఏడవసాగారు. భటులు, దాసీలు ఏడుస్తూ ఉంటే చూసిన జనాలు, అయ్యో పాపం, మా భటులకు దాసీలకు ఎంత కష్టం వచ్చిందో ఏమో, ఎప్పుడూ ఏడవనిది ఈరోజు ఎందుకు ఇలా ఏడుస్తున్నారు అని అనుకొని వాళ్ళు కూడా ఏడవసాగారు. అలా ఆ రాజ్యంలో ఏ వీధి చూసినా, ఏ ఇల్లు చూసినా ఏడుపులే ఏడుపులు, ఒక్కటే ఏడుపులు. ఒకరిని చూసి ఇంకొకరు, ఒకరిని చూసి ఇంకొకరు కింద మీద పడి ఏడుస్తానే ఉన్నారు. ఆ సమయంలో పక్క ఊరి నుంచి ఒక వ్యాపారి సరుకులు అమ్ముకుందామని ఆ రాజ్యానికి వచ్చాడు.
ఆ రాజ్యానికొచ్చి చూస్తే ఇంకేముంది, ఊరు ఊరంతా ఏడుస్తూనే ఉన్నారు. ఆడు ఆశ్చర్యపోయి ఇదేంటబ్బా అందరూ ఇలా ఏడుస్తూ ఉన్నారు అని అనుకొని ఒకరి దగ్గరకు వెళ్ళి ఏం జరిగింది, అసలు ఎందుకు అలా ఏడుస్తూ ఉన్నావు అని అడిగితే తను ఏమోనబ్బా నాకు తెలీదు, మా భటులు దాసీలు ఏడుస్తూ ఉంటే నేను ఏడుస్తున్నా అంతే అన్నాడు. భటులు దాసీల దగ్గరకు వెళ్ళి ఏం జరిగింది, ఏంటి, ఎందుకు అలా ఏడుస్తూ ఉన్నారు మీరంతా అని అడిగాడు. దానికి వాళ్ళు ఏమో అబ్బా మాకు మాత్రం ఏం తెలుసు, మంత్రులు సేనాధిపతులు ఏడుస్తుంటే మేము ఏడుస్తున్నామన్నారు. అతను మంత్రులు సేనాధిపతుల దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది, ఎందుకలా మీరు ఏడుస్తున్నారు అని అడిగాడు. దానికి వాళ్ళు ఏమో అబ్బా మాకు మాత్రం ఏం తెలుసు, మా మహారాజు ఏడుస్తుంటే మేము ఏడుస్తున్నామన్నారు. తను రాజు దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది మహారాజా, ఎందుకలా ఏడుస్తున్నారు రాజా అని అడిగాడు. దానికి రాజు ఏమో అబ్బా నాకు తెలీదు, మా మహారాణి ఏడుస్తుంటే నేను ఏడుస్తూ ఉన్నాను అన్నాడు. అతను మహారాణి దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది మహారాణి, ఎందుకలా ఏడుస్తూ ఉన్నారు అని అడిగితే దానికి రాణి ఏమోనబ్బా నాకు తెలీదు, మా చాకలామె ఏడుస్తూ ఉంటే నేను ఏడుస్తూ ఉన్నా అన్నది. అతను చాకలామె దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది, అసలు ఎందుకలా ఏడుస్తున్నావు అని అడిగాడు. దానికి ఆమె ముక్కు చీదుకుంటూ మా మల్లన్న చచ్చిపోయాడు, అందుకే ఏడుస్తూ ఉన్నా అన్నది. మల్లన్నంటే ఎవరో అర్థం కాక వాడు చాకలామెను మల్లన్నంటే ఎవరు అని అడిగాడు. దానికి ఆ చాకలామె వెక్కి వెక్కి ఏడుస్తూ మల్లన్నంటే కూడా తెలీదా, మా చిన్నప్పటి నుండి నేనెంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న మా గాడిద అన్నది. అది విని ఓరిని గాడిద చచ్చిపోయినందుకు ఇంతమంది పని పాట మానేసి ఏడుస్తా ఉన్నారా అని అనుకొని కింద మీద పడి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ విషయం తెలిసిన రాణి, రాజు, మంత్రులు, సేనాధిపతులు, భటులు, దాసీలు, ప్రజలు అందరూ సిగ్గుతో తల వంచుకున్నారు. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.